హాయ్ అండి, welcome to Vathulu by Grandma. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఇవాళ మీకు హృదయలక్ష్మి దీపం ఎలాగో చేసి చూపిస్తానండి. హృదయ దీపం, ఇది హృదయేశ్వర దీపం అనమాట. దాన్ని సోమవారం, ప్రతి కార్తీక సోమవారం వెలిగించుకోవచ్చు, మామూలు సోమవారాలు వెలిగించుకోవచ్చు అండి. అలా ఏకాదశికి, మా శివరాత్రి, మాస శివరాత్రికి కూడా మనం వెలిగించుకోవచ్చు. అంటే అన్ని రకాల దేవుళ్ళకి వెలిగించుకోవచ్చండి. ఆ విధంగా మీకు చేసి చూపిస్తాను. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. పత్తిలోని ఈ కొంచెం కూడా నలకలు అనేవి రాకుండా మనం తీసుకొని రెడీగా ఉంచుకోవాలండి. అలాగే ముందు రోజు మనకి దీపం దారం తీసుకొని ఒత్తి చేయాలనుకుంటే కొంచెం ఆరబెట్టుకొని ఉంచుకోవాలి. ఆరితే మనకి బాగా వస్తుందన్నమాట. ఈ విధంగా పత్తి దారం తీసుకొని ఉంచుకున్నాను కదా. ఇప్పుడు మనం ఈ ప్లేట్కి పోసుకుందామండి. ఓకే, 21 పోసుకుందాం. 21 పోగులు. 4 5 6 7 ఈ విధంగా 22 పోసుకున్నామండి. ఈ 22ని ఇలాగా ఫిల్ చేసుకొని సగం సగం తీసుకోవాలి. 11 11 చొప్పున మనం 11 11 చొప్పున 4 2 6 6 3 9 10 11 11 11 వేరు చేసుకుని ఉంచుకోవాలండి. ఈ విధంగా 11 వేరుగా పెట్టుకుని ఇలా మెలిపెట్టుకోవాలండి. ఒత్తిని ఇలాగా మెలిపెట్టుకోవాలి. ఇలా మెలిపెట్టుకుంటూ రావాలండి. ఇప్పుడు ఈ విధంగా ఈ రెండింటిని కూడా ఈ విధంగా మెలిపెట్టుకుని రావాలండి. ఇక్కడి నుంచి స్టార్ట్ చేసుకొని ఇక్కడ మెలిపోకుండా ఉండాలంటే కొంచెం దారం కట్టుకుందామండి. కొంచెం దారం కట్టుకుంటే మెలికి పోదండి మనకి, అయితే మెలి అంతా పోతూ ఉంటుంది. ఈ విధంగా మెలిపెట్టుకున్న దారాన్ని ఇలా ఈ చివరి కూడా అలాగే కొంచెం దారం కట్టుకుందాం. అయితే మెలంతా పోతుందండి. మనం అల్లాలి అనుకున్నా అల్లుకోవచ్చు. మూడు పెట్టుకోవాలి, మూడు పోగులు వేసుకుని ఈ విధంగా మనం అల్లుకోవచ్చు. కాదు అనుకుంటే మనకి ఒత్తి కనపడాలి అంటే ఇలాగా ఒత్తులాగా మనకు కనపడే విధంగా ఈ విధంగా ముడేసుకోవచ్చండి. ఇది ఇక్కడ కట్ చేసుకుందాం.
ఇలా ఈ విధంగా రెండు వరుసలు చేసుకుందామండి. చూసారు కదా, ఇలాగా ఈ ఒత్తిని అయితే ఇలా రెండు వరుసలు పెట్టుకుందామండి. ఇంకో వరుస పెడతాను నేను. ఈ విధంగా ఇంకో పోగు కూడా పోసుకుని ఇది కూడా ఇలాగనే మెలిపెట్టుకోవాలండి. ఇంకో 21 పోగు పోసుకోవచ్చు. ఈ విధంగా రెండు వరుసలు పెట్టేసుకొని ఇది కూడా ఒక చేతికి ముడి వేసుకుని మనం చేసుకున్న ఇంకొక 21 వేసుకున్నామండి. ఈ రెండు కలిపి ఈ విధంగా దారం కట్టుకుంటానండి. దీనికి దీనికి ఇలాగా దీని మీద దీని మీదన ఈ విధంగా మనం దారం అయితే కట్టాలి. ఈ పక్కన ఈ రెండింటికి మూడింటికి కలిపి ఒక పక్క కట్టేసుకుందామండి. లేకపోతే మనకి పొత్తు అనేది మోడలు తయారవదండి. అది ఆ పడంగా మనం నూనెలో ముంచేసుకుని వెలిగించుకోవచ్చు హ్యాపీగా. ఇలా కార్తీక సోమవారం అయినా చతుర్దశి అయినా ప్రదోష సమయంలో కూడా మనము ఈ విధంగా హృదయ దీపం అనేది పెట్టుకోవచ్చండి. ఈ మూడింటికి కూడా కలిపి మనం ఒక ముడి వేసుకుందామండి. ఈ విధంగా ఇలా దారం కట్టేసుకున్నాం చూసారు కదా. ఇలా పెట్టుకున్నామంటే ఇప్పుడు మధ్యలో ఒక దీపం పెట్టుకొని వెలిగించుకుందామండి. మనం కర్పూరం వేసి నేతి దీపంలో పెట్టుకొని అలాగే జవ్వాది కూడా వేసి పెడితే మంచిదంటారు. ఈ విధంగా ఇంకొక 21 మొక్క పోసుకొని ఈ విధంగా మనం ఒత్తినైతే వెలిగించేసుకుందామండి. ఇట్లా ఇలా మనం ఈ మధ్యలో ఈ విధంగా పెట్టుకుని ఈ విధంగా ఇది కూడా మెలిపెట్టేసుకుని ఇక్కడ కొంచెం పత్తి పెట్టుకుందామండి, సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా మనం దారం కట్టుకుని ఉంచుకున్నాం కదండి, ఈ చివర ఈ చివర కూడా వాటిని కూడా మనం దగ్గరికి తీసుకుని ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులకైనా ఒకే దీపాన్ని వెలిగించవచ్చండి త్రిమూర్తులకి. అలాగా త్రిమూర్తి దీపం ఈ విధంగా కూడా కార్తీక మాసంలో మనం త్రిమూర్తి వ్రతం చేసుకుంటాం కదండి, ఆ విధంగా త్రిమూర్తి దీపం ఇలా వెలిగించుకోవచ్చండి. త్రిమూర్తులకి కూడా హృదయేశ్వర దీపం, త్రిమూర్తి దీపం ఈ విధంగా వెలిగించుకొని మనం పరమేశ్వరుని కృపకు పాత్రలు అవుదామండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓం నమః శివాయ. ఓం నమః శివాయ, నమః శివాయ, హర హర శంకర నమః శివాయ. చూసారా, బాగుంది కదా, బాగా వచ్చింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఆవునేతిలో ముంచేసి మనం ఒకే దీపంలో పెట్టి 365 ఒత్తులు కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురికి తలుచుకుంటూ ఈ విధంగా దీపాలు పెట్టచ్చండి. 3 దీపాలు కూడా వెలిగించుకోవచ్చు, ఇక్కడ ఇక్కడ ఇక్కడ. ఓం నమః శివాయ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. ఇంకో 3 ఒత్తుల్ని మనం ఈ సాదా ఒత్తితో వెలిగించుకుంటాం కదండి, ఆ విధంగా ఇవి కూడా మనం మడత పెట్టుకుని ఇలాగా మూడో ఒత్తి కింద కూడా పెట్టుకోవచ్చు. అటు ముగ్గురు త్రిమూర్తులకి కూడా ఇలా 3 ఒత్తులతో ఈ విధంగా మనం దీపం వెలిగించినట్టు అవుతుంది. ఇలా త్రిమూర్తి దీపం కూడా రెడీ అయిపోయినట్టు. అలా దీన్ని హృదయ దీపం అని, త్రిమూర్తి దీపం అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చిందా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. చూశారు కదా ఫ్రెండ్స్, త్రిమూర్తి దీపం ఈ విధంగా చేసుకుని త్రిమూర్తుల పూజకి వెలిగించుకోవచ్చు. మనం కార్తీక మాసంలో పరమేశ్వరుడికి, అలా విష్ణుమూర్తికి, బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు కూడా ఈ విధంగా వెలిగించుకోవచ్చు. దీపం ఆవునేతిలో తడిపేసి ఈ విధంగా మనం దీనిపైన కర్పూరం వేసి వెలిగించుకుంటే చాలా మంచిదండి, పరమేశ్వరునికి ఇష్టమైంది. Thanks friend, thank you watching, thanks for watching అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ.